మా గుండు బాస్ ఏంటో హడావిడి హడావిడి చేసేస్తుందండి. గుండు బాస్ ఇటు తిరుగు, ఒకసారి కనపడు, హాయ్ చెప్పు.
హలో అండి, గుండు ఎలా ఉంది? కొత్తగా ఉంది కదా.
ట్రెండ్, మా మమ్మీ ట్రెండ్ ఫాలో అవుతుంది.
మా ఊర్లో లేటెస్ట్ మా ఊర్లో లేటెస్ట్ ఫ్యాషన్ అనమాట. పాలక్ పన్నీర్ చేద్దాం అనుకున్నాను, కాకపోతే ఇంట్లో చేసిన పన్నీరే రాలేదు. చాలా రోజులు అవుతుంది కదా తయారు చేసిన, పక్కన పెట్టి ఓన్లీ పా పాలక్ కర్రీ చేస్తున్నాను. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఇదిగోండి ఇలా గుండుతో ఇలా ఉన్నాను అనమాట. ఇదిగోండి చూపించు, దగ్గర చూపించు. పాలకూరని కొంచెం మనం ఉడికించుకోవాలి. వాటర్ గ్లాసున్నర వాటర్ పెట్టి బాగా ఇలా మరుగుతున్నప్పుడు మనం తెచ్చుకున్న ఫ్రెష్గా పాలకూర తీసుకొచ్చానండి. నాలుగు కట్టలు అనమాట ఇది. ఇదే నీళ్ళలో వేసేసుకొని కొంచెం ఉడికించుకోవాలి. మీరు కారం ఎంత తింటారో చూసుకోండి. ఆ కారానికి సరిపడా నేను పచ్చిమిర్చి రెండు వేస్తున్నాను. పచ్చిమిర్చి సరిపోతుంది. మీరు ఇంకెక్కువ కారం తింటారనుకుంటే ఇంకొక పచ్చిమిర్చి వేసుకోండి, ఎందుకంటే ఈ మిర్చి బాగా ఘాటుగా ఉన్నాయి, అందుకే రెండే వేసాను. దీన్ని ఇలా ఉడికించుకోవాలి. ఒకప్పుడు నాకు ఇది వచ్చేది కాదండి. హైదరాబాద్లో మా అక్క ఉంటుంది అనమాట. ఒకసారి తన దగ్గరికి వెళ్ళినప్పుడు, ఇప్పుడు కాదులేండి, దాదాపు పదిహేను సంవత్సరాలు అలా అవుతున్నట్టుంది, అప్పుడు తను చేసింది అనమాట. సరే అప్పటి నుంచి ఇంకా అలాగే చేస్తున్నాను చేసినప్పుడల్లా. ఎలా ఉన్నారు మీరందరూ, బాగున్నారా? సమ్మర్ స్టార్ట్ అయిపోయింది, విపరీతమైన ఎండలు వచ్చేసినాయి. నాకు కొంచెం హ్యాపీగా ఉంటుందని గుండు చేయించేసుకున్నాను. కాకపోతే జాగ్రత్తగా ఉండండి. చెప్తా ఉంటాను కానీ నేనే ప్రతిసారి ఇబ్బంది పడుతున్నాను అనమాట. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకుందాం. ఇదిగోండి దీంట్లోకి ఒక స్పూను గసగసాలు, అలాగే కొన్ని బాదం జీడిపప్పులు. అంటే ఇది పాలకూర నాలుగు కట్టలు చిన్న కట్టలే కాబట్టి ఇవి తీసుకున్నాను. మీరు ఎక్కువ తీసుకుంటే అప్పుడు పాలకూర ఎక్కువ తీసుకునే లేకపోతే ఇవి కూడా ఎక్కువ క్వాంటిటీ పెంచుకోండి. ఈ ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఆవిడ పుల్కా చేసి పాలక్ పన్నీర్ పాలక్ కర్రీ చేసింది. నేనేమో చపాతీ చేద్దామని చెప్పేసి ఇగో పిండి కూడా కలిపి పెట్టేసింది అమ్మాయి. అయిపోయింది చూడండి, తొందరగా ఐదు నిమిషాల్లో చక్కగా మగ్గిపోతుంది అనమాట పాలకూర అనేది. ఇది ఉడకంగా తీసేసి మళ్ళీ వెంటనే చన్నీళ్ళలో వేసేసుకోవాలి.
ఇదిగోండి, ఇది ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం దీన్ని చల్లనీళ్ళలో వేసేసుకుందాం వెంటనే. ఈ నీళ్ళ చల్లనీళ్ళలో వేసేసుకుంటే కలర్ అనేది మారకుండా ఉంటుంది అనమాట, గ్రీన్గానే ఉంటుంది. లేదంటే కొంచెం బ్లాక్ కలర్లో వచ్చేస్తుంది. చల్లని నీళ్ళలోంచి ఒక ఐదు నిమిషాల నుంచి వెంటనే తీసేసుకొని దీన్ని మళ్ళీ ఆరబెట్టేసుకోవాలి. ఎందుకంటే ఇది చల్లారాలి, మళ్ళీ కొంచెం మనం గ్రైండ్ చేసుకోవాలి దీన్ని. ఇప్పుడు దీన్ని మనం కొంచెం చల్లార్చుకుందాం. పాలకూర అలా చల్లారేలోపు ఇదిగోండి గసగసాలు అలాగే జీడిపప్పు ఇవి కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి ఇలాగా గసగసాలు జీడిపప్పు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఒక్క స్పూన్ ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇదిగోండి మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలను కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇదిగోండి జీడిపప్పు గసగసాల పేస్ట్ని ఇలా ఒక గిన్నెలో తీసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ ఇదే జార్లోకి మనం ఉడికించుకొని చల్లార్చుకున్నాం కదా పచ్చిమిర్చి అలాగే పాలకూర, దీన్ని పేస్ట్ చేసుకుందాం. ముందు పచ్చిమిర్చిని పేస్ట్ చేసుకుందాం. ఇదిగోండి పచ్చిమిర్చి ఇలా ముందు పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో పాలకూర వేసుకుందాం. పాలకూర వేయమా దాంట్లో. ఇదిగోండి ఈ పాలకూర చక్కగా మెత్తగా పేస్ట్ చేసుకుందాం. ఇదిగోండి ఉల్లిపాయలు చక్కగా ఇలా వేగినాయి కదా. ఇప్పుడు ఇందులో మనం గసగసాలు జీడిపప్పు పేస్ట్ వేసుకుందాం. మీది చేత తుడిసి దీంట్లో. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని కొంచెం లో ఫ్లేమ్ పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది ఈ పేస్ట్ వేసిన తర్వాత కొంచెం అడుగంటుతుంది. దీన్ని ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. పలచగా దగ్గర పడిపోయింది.
చెప్పు రెడీయా అంటే.
ఇదిగోండి ఇదిగోండి పాలకూర ఇలాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా ఒక రెండు నిమిషాల పాటు బాగా ఇది వేయించుకోవాలి. అప్పుడు ఆ పాలకూర పేస్ట్ చేసేయమ్మా దీంట్లో.
మనం ఉడకబెట్టంగానే వెంటనే వేడి నీళ్ళు నుంచి చల్ల నీళ్ళు వేసాం కదా, అందుకే గ్రీన్ కలర్లో ఉంది. అలాగే వేడి నీళ్ళు ఉంచేసారనుకోండి కొంచెం కూర అనేది నల్లగా అవుతుంది అనమాట. వేసే కొంచెం ఇప్పుడు ఆ జార్లు చేతికి చేయి కడుక్కో, ఆ వాటర్ కూడా దీంట్లో యాడ్ చేద్దాం. స్టవ్ ఫ్లేమ్ని ఇప్పుడు కూడా లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. పోసే వాటర్ కొంచెం వాటర్ ఆ మిక్సీ జారు కడిగి కొంచెం వాటర్ పోసుకుంటే సరిపోతుంది. మీకు ఇంకా పలచగా కావాలంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. కొంచెం వాటర్ యాడ్ చేద్దాం. అదే పన్నీర్ ఉందనుకోండి, ముందే ఈ కొంచెం పన్నీర్ ముక్కలుగా కట్ చేసుకొని చక్కగా కొంచెం ఆయిల్లో వేయించుకొని వేసుకోవచ్చు. లేదు అనుకుంటే ముక్కలు కట్ చేసుకొని ఇది ఇంకా ఒక ఐదు నిమిషాలు దింపుతామన్నా కూడా వేసేసుకోవచ్చు అనమాట. సో నేను ఇంట్లో చేసుకున్న పన్నీరే కానీ చాలా రోజులు అయింది కదా, అందుకే నేను అది వేయటం లేదు. ఇప్పుడు ఇది లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి మనం. మనం ఇంతవరకు సాల్ట్ వేయలేదు కదా, కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఆకుకూరలు వండేటప్పుడు చూసుకోండి మీరు, ఆకుకూరలో ఉప్పు ఉంటుంది అంటారు కాబట్టి కొంచెం సాల్ట్ చూసి వేసుకోవాలి. ఇదిగోండి సాల్ట్ నేను కొంచెం యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి దగ్గర పడుతుంది. ఈ స్టేజ్లో ఉండగా పన్నీర్ వేసుకోవచ్చు అనమాట. ఈసారి పన్నీర్ వేసినప్పుడు మళ్ళీ చూపిస్తాను. లో ఫ్లేమ్లో ఉంటే స్టవ్ ఫ్లేమ్ అనేది చక్కగా ఇది అడుగంటకుండా ఉంటుందన్నమాట. జీడిపప్పు పేస్ట్ ఉంది కదండి, అడుగంటుంది, అందుకని లో ఫ్లేమ్ పెట్టుకోవాలి. హై ఫ్లేమ్ అయితే అడుగంటిపోయి దీని టేస్ట్ మొత్తం మారిపోతుంది. అందుకని అయిపోయిందండి మనకి పాలక్ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని చక్కగా చపాతీలు చేసేసుకుందాం. ఇంకోండి చపాతీలు చేసేస్తున్నాను రాదా, కాల్చుకుందాం వీటిని.
అయిపోయింది చపాతీ, తీసేసుకుందాం. ఓకే, ఇన్ని చపాతీలన్నీ చేశాక మళ్ళీ కలుద్దాం. ఇదిగోండి వేడి వేడిగా చపాతీలు, అలాగే పాలక్ కర్రీ అన్నమాట. సో ఇంకా మాకు చేస్తాలేదన్నమాట, అను చేస్తానే ఉంది. విరగ పెట్టేస్తున్నాను. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మమ్మల్ని మా ఛానల్ సపోర్ట్ చేసి ఆశిస్తున్నాను. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుంటానండి. అప్పటి వరకు బాయ్ అండి. Thank you.